ముమ్మిడివరం నగర పంచాయతీపరిధి రాజుపాలెం గ్రామంలో శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముమ్మిడివరం నగర పంచాయతీపరిధి రాజుపాలెం గ్రామంలో శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ అర్చకులు పెద్దింటి కృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
సర్వం చేతి గోపేంద్రాయతే ఉపజతే మహావ అయం గోత్రావానమైక్యస్తవన్నాన ఉత్తమ శ్లోకో హస్తో శతంజేవ వర్ధమానత్యో భవతి శతం దీర్ఘమాయుః శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమతి శతం దీర్ఘమాయుః ఆయుర్దాయనావిధానావృతప్రదేశో హృదయానురేదే కృతం హేత్వానజానగమ్యో ఇదే భవత్ర భగరక్షదాజమో.
పద్మాయాం పద్మే పద్మే పద్మవాసనముల
గాయత్రే గిరినందనా గణపతి గంగాధరా గౌతమే గాంగేయ గణదేవరాస్తుగరణ గావస్త
భవానేవతే భూతర్భోణనారదం భువనయం భూతస్వరోగో
హేమంత.
చిత్రకి చిరంజీవి గారు ఐదు వందల రూపాయలు, పురపాకుల సహస్ర మణికంఠ గారు సాత్విక్ గారు రెండు వందల రూపాయలు, వట్టూరు వెంకట.
శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ముమ్మిడివరం మండలం రాజుపాలెం గ్రామంలో భద్రావతి సమేత భావనారాయణ స్వామి యొక్క దేవాలయం ఐదు సంవత్సరాలైంది నిర్మించి, ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి మహావ్రతనాన స్వామివారి యొక్క భావనారాయణుడు మార్కండేయ స్వామి యొక్క కుమారుడైనటువంటి భావనారాయణ స్వామికి మరియు సూర్యనారాయణమూర్తి కుమార్తె అయినటువంటి భద్రావతి దేవికి అత్యంత వైభవంగా రథసప్తమి సందర్భంగా కళ్యాణాన్ని అత్యంత వైభవంగా భక్త మహాజనులందరూ కూడా పీటల మీద కూర్చుని అన్న సమారాధనతో భారీ ఊరేగింపుతో గ్రామోత్సవాలతో బాణాసంచాలతో అతి భారీ విధంగా ఈ కళ్యాణ వైభవాన్ని అందరికీ వీక్షించే విధంగా సదుపాయంగా కళ్యాణాన్ని అత్యంత వైభవంగా రాజపాలెంలో జరిపించడం జరుగుతుంది. భక్త మహాజనులందరూ కూడా విచ్చేసి తీర్థప్రసాదాలను స్వీకరించి అన్న సమారాధనలో పాల్గొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలు పాత్రలు అవుతున్నారు. జై భావస్వామి నమః.
భావనా ఋషి. ఈ రోజున ఈ రథసప్తమి ఈ అపూర్వమైన ఈ పుణ్యదినాన్న స్వామివారి కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వైభవంగా జరుగుతుంది. ఆమె ఈ లక్ష్మీ స్వరూపురాలైనటువంటి భద్రావతి దేవి సూర్యభగవానుడు పుత్రిక కాబట్టి ఈ రథసప్తమి రోజున ఈ స్వామివారి కళ్యాణం జరిపించుట అత్యంత శ్రేష్టకరమైన పూర్వ పూర్వకాలం నుంచి కూడా ఈ రథసప్తమి రోజున ఈ స్వామివారి అమ్మవారికి కళ్యాణం చేయడం జరుగుతుంది. ఈ స్వామివారి వృత్తాంతం ఏంటంటే, ధూమ్రావతి మార్కండేయ స్వామికి ఈయన ధూమ్రావతి మార్కండేయ స్వామికి సంతానం లేకపోతే శివ శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు, మాకు సంతానం కావాలని చెప్పేసి. ఆ సందర్భంలో శ్రీ మహావిష్ణువు నీకు సంతానం ఇవ్వడమే కాదు, ఈ నీకు పుట్టినటువంటి సంతానం ఈ ఈ లోకానికి మంగళకరమైనటువంటి ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నెరవేరుస్తాడు, అటువంటి పుత్రుడు నీకు అయోనిధుడు పుడతాడు అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు మార్కండేయ స్వామికి ధూమ్రావతికి వరం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో శ్రీ మహావిష్ణువు ఇచ్చిన సలహా ఏంటంటే, మార్కండేయ స్వామిని పుత్రకామేష్టి యాగం చేయమన్నారు. ఈ పుత్రకామేష్టి యాగంలో చేస్తుండగా నీకు ఆ యజ్ఞగుండంలోంచి నీకు అయోనిధుడైనటువంటి ఈ భావనా ఋషి అనే నీకు ఒక కుమారుడు పుడతాడు. కాదా కాబట్టి యజ్ఞగుండంలోంచి ఉద్భవిస్తాడు. సహజ సహజ యజ్ఞోపయోగం ధరించి వేదాలు అన్నీ కూడా పుట్టుకతోటే నేర్చుకుని ఆయన జన్మ జన్మతః వేదాలు అన్నీ కూడా నేర్చుకుని, అందుకే ఈయన వేద శీర్షుడు అని కూడా అంటారు. ఈయన భావనా ఋషి, భావనారాయణ నారాయణ స్వరూపుడు కాబట్టి భావనారాయణ అని పిలుస్తాం. అలాగే వేదాలు పుణికిపుచ్చుకొని పుట్టినటువంటి మహామూర్తి కాబట్టి ఈయన వేద శీర్షుడు అని కూడా అంటారు ఈ భావనా ఋషిని. ఇటువంటి ఈ ఈ భావనా ఋషి వృత్తాంతము కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ శ్రీ మహావిష్ణువు ఈయనకి ఈయన పుట్టించినటువంటి కారణం ఏంటంటే ఈ సృష్టికి అంతకుముందు దేవతలు కూడా నారవస్త్రాలు ఇలాంటి జ ధరించి కాలక్షేపం చేసేవారు. ఈ సృష్టికి ఒక వస్త్ర నిర్మాణం చేయడానికి నీకు ఒక పయోనిధుడు వరపుత్రుడిని మేము నేను నీకు ప్రసాదిస్తాను మార్కండేయ స్వామి. ఆ ఆ భావనా ఋషి ద్వారా ఈ సృష్టికి వస్త్రప్రదాత అవుతాడు. ఈ భద్రా భావనా ఋషి ఈ దగ్గర కూడా ఈ సృష్టికి వస్త్ర నిర్మాతలు అవుతారు. కాబట్టి నాగరికతకు నాగరికతకు తొలి అడుగు నేర్పినటువంటి ఈ ఈ మహానుభావుడు ఈ సృష్టికి వస్త్ర నిర్మాణం చేసి ఈ సృష్టికి ఒక నాగరికతను ఇచ్చినటువంటి ఈ మహానుభావుడు. కాబట్టి ఈ దేవుడిని పూజ ముఖ్యంగా ఈ మార్కండేయ స్వామిని పూజించిన వారికి అపమృత్యువు దరిచేరదు. అపమృత్యువు అంటే మనం యాక్సిడెంట్లో పోతుంటాం, అలాగే సడన్గా ఏదో వస్తుంటూ పోతుంటాం. అలాగే అపమృత్యువు దరిచేరదు ఈ మార్కండేయ స్వామిని కొలిసిన వారికి, ఈయన తండ్రి గారిని కొలిసిన వారికి. ఎందుకంటే ఆయన వరపు అల్పాయుష్ నుంచి దీర్ఘాయుష్ పొందాడు శివుణ్ణి ప్రార్థించి ప్రార్థించి.
ఇలా తిరగండి జరగ.
కాబట్టి ఈయన తండ్రి గారిని కొలిసిన వారికి అపమృత్యువు ఎట్టి పరిస్థితుల్లో దరిచేరదు. ఈ ఈ ఈ మహానుభావుడిని ఈ మహా తల్లిని వస్త్రాలకు ఎట్టి హనుమంతము వస్త్రాలకు లోటు ఈ పుణ్యత మనం ఎవరైతే అన్య వస్త్రాలు ఎట్టి అటువంటి ఈ పూర్తుల్ని ఈ శుభ రోజున మన అందరం ఈ వైభవం పాల్గొనడం మన అదృష్ట కూడా స్వారిగా కట్టలు ఉండాలని పూర్తిగా కోరుకుంటున్నాం.